pawankalyan అభిమానులకు ఈరోజు పండగ రోజనే చెప్పుకోవచ్చు. గత 2 సంవత్సరాల నుంచి ఓజీ సినిమా కోసం అయితే ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు వారు ఎదురు చూసిన టైం అయితే రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తం ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కడ చూసినా pawankalyan ఓజీ ఫేవర్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం కాకినాడలో ఉన్నాం. ఇక్కడ కాకినాడలో అభిమానుల సందడికి హద్దే లేకుండా పోయింది. వీళ్ళని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కావట్లేదు. pawankalyan ఓజీ ఓజీ అంటూ నినాదాలు చేస్తూ సినిమా చూడడానికైతే వీళ్ళు అయితే పోటెత్తారు. ఇక్కడ థియేటర్ వద్ద ఎంతో సందడి నెలకొంది. 250 కోట్ల భారీ బడ్జెట్తో సుజిత్ డైరెక్షన్లో, తమన్ మ్యూజిక్ డైరెక్షన్లో, రవిచంద్రన్ ఫోటోగ్రఫీ మొత్తం ఇది ఎంతో ఎంతో అంచనాలు అంటే ఇప్పుడు తెలుగు సినిమా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పటివరకు ఇంత భారీ అంచనాలు అయితే ఏ సినిమా మీద లేకుండా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మాత్రం ఈ సినిమా మీద అయితే భారీ అంచనాలు, అసలు ఆ అంచనాలకు అందని విధంగా ఇక్కడ భారీ అంచనాలు అయితే ప్రేక్షకులు దీని మీద పెట్టుకోవడం జరిగింది. మొత్తం మీద సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులు ఎలా ఎంజాయ్ చేశారు, గత 2 సంవత్సరాల నుంచి ఈ సినిమా కోసం వేచి చూస్తున్న ప్రేక్షకులకు ఏ విధమైన ఆనందం ఈ సినిమా ద్వారా లభించినది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మన బీజిఎం కారం భయ్యా, నిజంగా చెప్తున్నా, ఏం కొట్టాడు భయ్యా. డీసెంట్ బస్ స్టాప్ ఇరగ తీశారు భయ్యా. ఇంటర్వెల్ అయితే మాత్రం మామూలు ట్విస్ట్ కాదు, మామూలుగా ఉండదు. మా మధ్య పోద్ది. సెకండ్ హాఫ్ ఎక్కడ చూడాలి ఇప్పుడు.
2 సంవత్సరాల నుంచి వెయిట్ చేసిందని అనడం కన్నా సారి వచ్చినాక ఇంటర్వెల్ సీన్ చూసిన, ఇంటర్వెల్ సీన్ పక్కన పెడితే స్టార్టింగ్ సీన్ ఎంట్రీ బాబోయ్ మ్యూజిక్ ఉంది, విలన్ అని కూడా లేదు, విలన్ హీరోలో చూపిస్తున్నాడు. మరీ దారుణం ఇది సినిమా అయితే బిట్లు లేసిపోతాయి, ప్రతి ఒక్కడికి బిట్లు లేసిపోతాయి.
ఫస్ట్ ఫైట్ మామూలుగా లేదు, ఇంకా ఓ రేంజ్లో ఉంది. బీభత్సం.
సినిమా బీజం అయితే ఎదిరిపోయింది.
pawankalyan
సినిమా సూపర్.
చాలా బాగుంది. pawankalyan రికార్డులు బద్దలు కొడతారు. అది పుష్ప, బాహుబలి 2 అవి 2లు కానీ 1తో రికార్డులు బద్దలు కొడతారు pawankalyan. ఏ ఎవ్వరు పనిచేయరు pawankalyan దగ్గర. బాబులకే బాబు కళ్యాణ్ బాబు, రెండు రాష్ట్రాలకు ఒకరే దేవుడు pawankalyan.
అన్న నెవర్ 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 అన్న, I will not see any actor this type movie, but super అన్న. సినిమా అంటే అలా ఉండాలన్న. బా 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 ఇలాంటి సినిమా నా జీవితంలో నా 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 అమ్మ చెప్పింది, పవర్ నా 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 అమ్మ చెప్పింది, అరే నువ్వు పవర్ స్టార్ పవర్ ఉండరా అని చెప్పని. నేను అప్పటి నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి నేను ఫ్యాన్ అయిపోయినా. నా అమ్మ చనిపోయింది, కానీ నా అమ్మ ఒకటే చెప్పింది, ఒక్క పవర్ స్టార్తో ఉండరా అని చెప్పింది. అలాగే ఉండిపోయాను నేను అన్న. అన్న
అన్నా ఒక గబ్బర్ సింగ్, ఒక ఖుషి, ఒక అక్కడమ్మాయి ఇక్కడ అమ్మాయి, దానికి మించి సించు ఉంది. ఈ ఏపీ రికార్డుల్లో ఏ హీరో చేయలేని ఇంత రికార్డు ఈ సినిమాకి వస్తుంది. ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టార్. మా డిప్యూటీ సీఎం, మేము కాల్ రాగరేషన్ కళ్యాణ్ బాబు.
Kalyan Babu.
ఈసారి ఏ రికార్డులన్నీ మాయే.
రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు. జై బాయ్.
ఓజీ ఇంటర్వల్ సీను ఎలా చేశాడంటే ఇంకా బాహుబలి కూడా సరిపోదన్నమాట. ఇంకా ఆ రేంజ్ లో సింగిల్ డైలాగ్ లేదు. ఇంకా
సుజిత్ అని ఒకటి చెప్పాలనుకుంటాను, సింపుల్గా బటన్ రావట్లేదు భయ్యా, ఇలా కాలు ఎగరేసుకుంటున్నాం, కాలు ఎగరేసుకుని తిరుగుతాం ఈసారి మేము.
హైలైట్, బ్లాక్ బస్టర్, ఇంకేం కావాలా? సుజిత్ డైరెక్షన్ మాత్రం హైలైట్.
అన్న బీజిఎమ్మ బీజిఎమ్మ బాబులకి ఒకడే బాబు, కళ్యాణ్ బాబు ఒకడే, కళ్యాణ్ బాబు ఒకడే.
తీసుకెళ్ళాడు. ఇక ఎట్లా బాబా ఇంటర్వెల్ దగ్గర సీను, ఫస్ట్ హాఫ్ సీను బాబాయ్ మొత్తం ఆడు సీఎం లాగా లేడు. మన ఓన్లీ స్టూడెంట్స్ కుర్రోళ్ళ చేసాడు ఫైట్లు. మా బాబా సినిమా అంతా మామూలుగా లేదన్న, సినిమా బాగా అయిపోద్ది ఇక సినిమా అయితే. ఇక మామూలు కాదు సినిమా కాదు ఇది, చూపించాడు ఇద్దే సినిమా.
సినిమా చాలా రోజుల తర్వాత వెయిట్ చేసామండి. pawankalyan ఎలా చూడడం చాలా ఇది చాలా బాగుంది సినిమా. మేము ఎలా చూడాలనుకుంటున్నాం అలాగా చూసాం. pawankalyan డిప్యూటీ సీఎంగా కాకుండా మామూలు ఒక హీరో, నార్మల్ హీరోలాగా ఈ సినిమా ఉంది. చాలా బాగుంది సార్.
అనియా చెప్తున్నా నిజంగా దసరాకి నా అన్న మంచి పండగను తెచ్చాడు. నా అన్న మామూలు పండగను తేలేదు. నా సుజిత్ అన్న నా pawankalyan కోసం ఎంతో చేశాడు. ఇప్పుడు నా సుజిత్ అన్ననే చాలా మెచ్చుకుంటున్నా. నా ముందుంటే నా కాళ్ళు పట్టుకుంటాను. నా దేవుడు, నిజంగా చెప్తున్నానా, నా దేవుడు అనియా. నిజంగా చెప్తున్నాను, సినిమా అయితే ఎక్సలెంట్ అనియా, బ్లాక్ బస్టర్. పొద్దున్న మీరు కాదు, నా కుర్రోళ్ళకి నా ఫ్రెండ్స్కి 4 ఫుల్లు తెప్పించి తాగిపెత్తాననియా, నిజమని.
Crazy, first half crazy. Thaman చంపేశాడు. దాని తోడు pawankalyan యాక్టింగ్ బద్దల బద్దల బద్ద.
ఇన్నాళ్ళకి మాకు బాక్స్ సినిమా ఇచ్చాడు. నేను రామ్ చరణ్ ఫ్యాన్, కానీ ఇన్నాళ్ళకి మా ఊరి నుంచి ఎతని నుంచి బ్లాక్ బస్టర్ మూవీ చూశాను. నిజంగానే చెప్పకూడదు కానీ సూపర్ హిట్ సినిమా. రికార్డు కూడా అన్న అరవై మూడు కొంచెం అరవై అయినా సరే ఇద్దరు మూట రికార్డు కొట్టద్ది.
పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయిన ఓజీ సినిమా అయితే రికార్డుల మోత మోగిస్తుందని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ సినిమా ఇప్పుడు అంచనాలకు మించి, అంటే తెలుగు ఇండస్ట్రీలో ఇంత పెద్ద హిట్ ఇప్పటి వరకు నమోదు కాలేదని, మొత్తం రికార్డులను అయితే తిరగరాస్తుందని కూడా అభిమానులు చెప్తున్నారు. కాకినాడలో ఒక పండగ వాతావరణంలో అభిమానులు అయితే ఈ సినిమా చూస్తున్నారు. సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇదే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రెండు రెండు సంవత్సరాలు వేచి ఇప్పటివరకు ఈ సినిమాకి అయితే వేచి ఉన్న, ఆ వేచి ఉన్న సమయం అంతా ఇప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత ఎంతో ఆనందోత్సవాలతో సినిమా చూసాము. అలాగే pawankalyan కెరీర్లోనే ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్గా నిలుస్తుందని కూడా అభిమానులు చెప్తున్నారు. మెగా9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.